ఆదిలాబాద్ పట్టణం టూ టౌన్ పోలీసులు చేపట్టిన తనిఖీల్లో భాగంగా భారీగా గుట్కాను పట్టుకున్నారు. గురువారం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో D S P Jeevan Reddy, two town C I Ashok media సమావేశం నిర్వహించి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. మహారాష్ట్ర నుండి గుట్కాను కొనుగోలు చేసి పట్టణంలోని తాంసీ బస్టాండ్ ఏరియాలో నకిలీ గుట్కా తయారు చేస్తున్నారని అన్నారు. తనిఖీల్లో భాగంగా పట్టుబడ్డారని అన్నారు. దీంతో భారీగా గుట్కా డబ్బాలను స్వాధీనం చేసుకోగా వాటి విలువ నాలుగు లక్షలకు పైగా ఉంటుందని వెల్లడించారు. కాగా వారిపై చీటింగ్ కేసు నమోదు చేసినట్టు వివరించారు.
ఆ క్రేజీ తుబాకు అంటే విడివటువంటి విడిగా ఉన్నటువంటి తుబాకును కూడా అక్కడ పెట్టుకొని అమ్ముతున్న సమాచారం వచ్చింది. మేము మా సిబ్బంది యుక్తంగా అందరితో ఆడ రైడ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఏదైతే తెలంగాణ ప్రభుత్వం నిషేధించబడిన టుబాకో ప్రోడక్ట్స్ ఉన్నాయో వాటిని అక్కడ మేము సీజ్ చేయడం జరిగింది. ఇది అక్కడ అక్కడ ఉన్నటువంటి మొత్తం ఏంటంటే హోలా ఒక్క సీసా తుబాకు అనే ఒక ప్యాకెట్స్ నైన్ దొరికినాయి. వాటి దాదాపు worth rupees two lakhs sixteen thousand. అదేవిధంగా జెన్ మాజా అని చెప్పేసి ఏదైతే డబ్బాలో ఉన్నదో ఇవి కూడా మాకు ఒక నూట ఎనిమిది ఆరు కార్టూన్ అంటే దాదాపు నూట ఎనిమిది ప్యాకెట్స్ ఉన్నాయి. వాటి విలువ కూడా దాదాపు రెండు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు. ఇప్పుడు లూజ్ తుబాకు అని చెప్పేసి ఇదే మన బ్యాగ్లో ఏదైతే ఉందో ఆ బ్యాగ్లో దాన్ని క్రేజీ తుబాకు అంటారు. ఆ దాన్ని కూడా తీసుకొని వచ్చేసి ఏదైతే యాక్చువల్గా మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి ఈ మాజా ఈ డబ్బాను దీంట్లో యాక్చువల్గా ఒరిజినల్గా ఉన్న దాన్ని కనుక తీసేసి అది మరియు ఈ లూజ్ తుబాకును రెండింటిని మిక్స్ చేసి ఒక మిషన్ తీసుకొని వచ్చి దాన్ని మిక్స్డ్ తుబాకు చేసి ఒక బ్యాగ్ దీంట్లో డబ్బాలో నింపేసి ఈ ఆదిలాబాద్లో పాన్ షాప్ వాళ్ళకి మరియు ఎవరైతే గుట్కా సేలర్స్ ఉన్నారో వాళ్ళకి అమ్మడం జరుగుతున్నది. అతన్ని ఎవరైతే అతని వర్కర్ ఉన్నాడో వర్కర్ మనకి ఇర్ఫాన్ ద్వారా విషయం తెలిసింది. ప్రస్తుతానికి రిజ్వాన్ మనకి అక్కడ లేడు, అబ్స్కాండింగ్లో ఉన్నాడు. అతను కూడా పట్టుకున్నాం. అతను చెప్పిన ఎవరైతే వర్కర్ చెప్పిన విధానం ప్రకారం ఈ యొక్క మిషన్ ఉపయోగిస్తూ ఈ లూజ్ తుబాకును మరి దీంట్లో నింపేసి అమ్ముతున్నాడు. దానికి విధంగా ఒక చీటింగ్ కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ తుబాకు ప్రోడక్ట్స్ కూడా నిషేధం ఉన్నందున వాటిని కూడా ఇక్కడ షాప్ వాళ్ళకి అమ్ముతున్నందున స్టోరేజ్ కింద మరియు సప్లై కింద ఆ గుట్కా ప్యాకెట్లు సీజ్ చేసుకుని అతని మీద ఆ ఇద్దరి మీద కేసు నమోదు చేయడం జరిగింది.